హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. నా పేరు మునీశ్వరి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా చూడండి, హైదరాబాద్లో మన దుర్గమ్మ చెరువు ఎప్పుడైనా చూసిరా ఫ్రెండ్స్ మీరు? ఇక నేనైతే 2 సార్లు వెళ్ళిన. ఒకసారేమో అత్తమ్మకు హెల్త్ బాగాలేనప్పుడు అక్కడ ఒక 10 రోజులున్నా. అక్కడ నుంచి వచ్చేటప్పుడైతే అప్పుడు ఒక్కసారి అయితే తీసుకెళ్ళిండు. ఎప్పుడు చూడలేదు, తీసుకెళ్ళవా అని అంటే మా ఆయన అయితే తీసుకెళ్ళిండు. ఇంకా నైట్ పూట అయితే ఇట్లా ఉంటుంది అనమాట. ఇంకా ఈ చెట్లు చూసారా, భలే డిజైన్గా కట్ చేసారు. పొద్దున కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా మేమైతే ఆ రోజు నైట్ వెళ్ళినాం అనమాట. ఇంకా నైట్ అయితే ఇట్లా ఉంటుంది. ప్రతి చెట్టు దగ్గర ఇట్లా లైటింగ్స్ సెట్ చేసి పెట్టిరు. చాలా బాగా అనిపించింది. నైట్ పూట కూడా చాలా బాగుంటుంది. చూపిస్తున్నాను చూడండి, మంచిగా అనిపించింది. అక్కడ ఫోటోలు కూడా దిగినాం మేము. ఇంకా ఇక్కడ చూసారా, మనకు అక్కడ దాన్ని ఏమంటారు, తీగల వంతెనే కదా, ఇంకా అది కనిపిస్తుంది చూడండి. చుట్టూ లైటింగ్స్ తోటి ఎట్లా కనిపిస్తుందో చాలా బాగా అనిపిస్తుంది కదా. మాకైతే మంచిగా అనిపించింది. ఇంకా అప్పుడు ఇద్దరమే వెళ్ళినాం అనమాట. ఇంకా అప్పుడు పిల్లల్ని ఇట్లా ఎవరిని తీసుకెళ్ళలేదు. ఇంకా అప్పుడు పిల్లలు హాస్టల్లో ఉండే, ఇంకా మేమిద్దరమే కదా అనేసి ఒక్కసారి తీసుకెళ్ళు చూస్తాను నేను, నైట్ పూట బాగుంటుందట కదా అక్కడ అంటే మా ఆయన అయితే తీసుకుపోయిండు అనమాట. ఇంకా ఇట్లా ఉంటుంది చూసారా ఎంత బాగుందో, చాలా బాగా అనిపించింది. ఇంకా సమ్మర్లో మా ఆడపడుచు వాళ్ళు పిల్లలు అందరూ సమ్మర్లో వచ్చినప్పుడు కూడా మళ్ళీ ఒకసారి వెళ్ళినాం. కాకపోతే అది సాయంత్రం పూటనే వెళ్ళినాం అనమాట. మళ్ళీ ఇక చీకటి అయితే బాగోదని కొంచెం 4 గంటలకు అట్లా బయలుదేరినాం. ఇంకా మా ఆయన అయితే ఇక్కడ నిల్చొని ఉన్నాడు ఫోటో తీస్తానంటే. చూడండి చాలా బాగుంటుంది నైట్ పూట. ఎప్పుడైనా చూసిరా ఫ్రెండ్స్ మీరు? చూసుంటే ఒక చిన్న కామెంట్ చేయండి చూసినామని. ఇంక ఇట్లయితే గార్డెన్ ఉంటుంది. ఇంకా ఇప్పుడు చూడండి ఎంత మంచిగా కనబడుతుందో. నైట్ పూట తీగల వంతెనే కదా, లైటింగ్స్ తోటి చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే మంచిగా అనిపించింది. ఫస్ట్ పోయినప్పుడు ఫస్ట్ ఫీలింగ్ వేరే ఉంటుంది కదా, ఇంకా నాకైతే మంచిగా అనిపించింది. ఇంకా ప్రతి చెట్టు దగ్గర ఇట్లా లైటింగ్స్తోనైతే ఇట్లా డిజైన్ చేసిర్రు. చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా వెళ్తే హైదరాబాద్కి వచ్చి ఉంటే, లేకపోతే వచ్చి కూడా చూడకపోతే ఒకసారి అయితే చూడండి. కొంచెం మైండ్ ప్రశాంతంగా ఉంటుంది అనమాట అక్కడ. కాకపోతే కొంచెం అక్కడ వాటర్ ఉంటాయి కదా, ఇంకా చూసారా. ఇంకా ఇది వచ్చి సమ్మర్లో వెళ్ళినాం. పిల్లలు పడవ ఎక్కుతాం మమ్మీ తీసుకెళ్ళు అని అంటే ఇంకా మేమైతే వెళ్ళినాం ఎక్కడానికి. కాకపోతే మేము ఎక్కింది ఇది కాదు, వేరేదన్నమాట. ఇంకా ఇక్కడ వెనకాల ఉంది కదా, ఇంకా దాంట్లో ఎక్కినాం అనమాట. ఇంకా ఎక్కైతే కూర్చున్నాం. ఇంకా భయపడకుండా అందులో మ్యూజిక్ అయితే వాళ్ళు మ్యూజిక్ పెట్టిరనమాట. మ్యూజిక్ ఎంజాయ్ చేసుకుంటా ఇట్లా మొత్తం తిప్పి చూపించారనమాట.
ఒక్కరికి 100 రూపీస్ ఏమో. ఇంకా ఇట్లానైతే తిరిగేసి వచ్చినాం. ఇంకా మొత్తం తిప్పిరనమాట, మంచిగా అనిపించింది లైటింగ్స్ తోటి. ఇంకా చీకటి పడ్డంక ఇందాక చూపించిన కదా, అప్పుడు మేము సమ్మర్లో వెళ్ళినప్పుడు అయితే ఇంకా ఈ లైటింగ్స్ అయితే ఇట్లా ఉన్నాయి. ఇంకా ముందుకు వచ్చి నేనైతే కొంచెం అంత వీడియో అయితే తీసుకున్నా. ఆల్రెడీ నా షార్ట్ వీడియోలలో కూడా ఉంటుంది. ఇంకా నీళ్ళు ఇట్లా వెళ్తున్నాం, సాంగ్స్ వినుకుంటా ఇట్లా నీళ్ళలో వెళ్తుంటే మస్తు హ్యాపీగా అనిపించింది. ఇంకా అంత అయిపోయిన తర్వాత ఇంకా ఫోటోలు అయితే దిగేసినాం. ఇంకా ఇక్కడ ఒక లైటింగ్ గ్రీన్ కలర్లో ఉంటే అక్కడ దిగిరు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. బాయ్.